చివరికి పెట్టుబడులు బాబు గారు దిగిపోతా దిగిపోతా లక్షల కోట్లు, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వైజాగ్ సదస్సులో ఎంఓయూలు చేస్తే వాళ్ళందరినీ బెదిరిస్తే వాటాలు కావాలని మొత్తం రాష్ట్రానికి రాకుండా వెనక్కి వెళ్ళిపోయింది. పైపెచ్చు ఉన్నోళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చిట్టా నేను కొన్ని వంద పేర్లు చదువుతా, వీళ్ళ వల్ల వెనక్కిపోయిన పరిశ్రమ. అంటే ఈ కాలంలో పరిశ్రమ రావడమే గొప్ప, వెనక్కిపోవడం అంటే దాన్ని భరించగలమా? లులు ఆయన ఏం చెప్పాడు? Best example. సరే, మొన్న మన గవర్నమెంట్ వచ్చింది, పాపం లులు గారిని బాబు గారు అడగంగానే వచ్చేసాడు, పెట్టేశాడు. Like that. ఏమైంది? ఒకటి, ప్రజలు భయాందోళన చెందారు, ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది. మా తమ్ముడు చెప్పినట్టు ఎక్కడ స్థలం కనపడినా అక్కడ ఒక డాక్యుమెంట్ అన్న సృష్టిస్తారు, లేదంటే దాన్ని ఆక్రమిస్తారు. వెళ్ళి మాట్లాడితే వాటా ఇస్తేనే ఇస్తారు. ట్యాక్స్ వ్యవహారం, దానికి పూర్తిగా ప్రభుత్వం నుంచి మద్దతు. ఎనీ ప్రాబ్లం? దానికి పూర్తిగా ప్రభుత్వం నుంచి మద్దతు. ఇంకెవరు కాపాడతారు ప్రజల్ని? ప్రభుత్వమే అడ్డం తిరిగినాక ఇంకెవరికి చెప్పుకునే పరిస్థితి లేదు. అట్లాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు ప్రజలు. అట్లనే పెట్టుబడులు పోయినాయి, చదువుకున్న పిల్లగాళ్ళంతా నిరుద్యోగులు అయిపోయారు, దిక్కుచోతని పరిస్థితి అయిపోయింది. మళ్ళా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు. ఒకటా రెండా అన్నీ జస్ట్ చెప్పాలంటే సమయం చాలదు, మీ అందరికీ తెలిసిందే, కుదించుకున్నాం. అందుకు మీరు ఏం చేశారు? నడుం బిగించారు. మరొక ప్రజాస్వామ్య, మరొక స్వాతంత్ర సమర పోరాటం లాగా ఆంధ్రదేశంలో ఈ పాలన పంపించడానికి ఇంటిల్ల పాది wife and husband along with children అందరూ కూడా ప్రతినిత్యం ఆంధ్రదేశంలో జరిగే విషయాల్ని గమనించి మీ లెవెల్లో మీరు సోషల్ మీడియాలో పోరాటం చేశారు, సోషల్ మీడియాలో చైతన్యం చేశారు, ఇక్కడి నుంచి మీ బంధువులతో మాట్లాడారు, మిత్రులతో మాట్లాడారు, అందరినీ సమాయత్తం చేశారు. మీరందరూ ఒక్కొక్క ఓటు వేయటానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆంధ్రదేశానికి వచ్చారు. కొన్ని రోజులు స్పెండ్ చేశారు. ఆ ఊరిలో అందరినీ మీరు ఇంటింటికి తిరిగి మాట్లాడారు.
బయట బంధువులందరితో మాట్లాడారు. కొన్ని చోట్ల బంధువుల్లో ఒకడు మన పార్టీలో ఉండి ఒకడు అవతల ఉంటే, నాయన ఇది ఒక్కసారి నాయన బతిలాడినటువంటిది. ఊళ్ళో కూడా అవతల గ్రూప్ మేము మాట్లాడలేని పరిస్థితి అనుకోండి, మీరు వెళ్ళి రాత్రో పగలో పోయి బతిలాడి రాష్ట్రం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఏమని మీరు ఎంత ప్రాధేయపడ్డారో, ఎంత చేశారో నాకు తెలుసు, నాకు లైవ్ ఎగ్జాంపుల్స్ తెలుసు.
చెప్పు మధు.
మళ్ళా మీరు ఊళ్ళో డబ్బులు కూడా ఖర్చు పెట్టినటువంటిది ఉంది.
లావే ఉన్నారా? లావే ఉన్నా.
ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ఎన్ఆర్ఐలు కీలకమైన పాత్ర పోషించారు.
రా.
మీరు చేసిన సేవ, చేసిన ఎన్నికల్లో మీరు ఇచ్చిన మద్దతు వెలకట్టలేనిది.
Two minutes.
మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దయచేసి మన రాష్ట్రంలో మరొకసారి ఇలాంటి అరాచక శక్తులు తలెత్తకుండా మళ్ళా మనం నిత్యం ఒక కంట కనిపెడుతూ అప్రమత్తంగా ఉండాలి అని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సరే, బాబు గారికి అవకాశం వచ్చింది. రాత్రి పగుళ్ళు పనిచేస్తున్నాడు బాబు గారు. పూర్వం ఆయన అప్పుడు మధ్యాహ్నం ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట న్యాప్ చేసేవాడు ఆ కాలంలో. అదేందో ఇప్పుడు వయసు మేరుతుంటే వన్ మినిట్ కూడా రెస్ట్ లేదు. ఫోన్ చేస్తాడు, స్ట్రైట్గా వచ్చి కుర్చీలో కూర్చుంటాడు. సార్ ఏమిటి సార్ ఇది, మీరు మీరు బాగుంటేనే కదా రాష్ట్రం బాగుండేది, పార్టీ బాగుండేది, మేము బాగుండేది. కొంచెం రెస్ట్ సంగతి ఎట్లనే ఆ పరిస్థితులు ఏంటంటే నెట్ వస్తుంది రెస్ట్, నాకు పని చేయటమే ఎంజాయ్ చేస్తా. అందువల్ల ఆయనకి ఎంత పని చేస్తే అంత ఆనందం. అందువల్ల ఆ మనిషి అలా చేయగలుగుతున్నాడు. అది ఒకవేళ ఏదన్నా మెషిన్ అయినట్టయితే ఈ పాటికి ఎప్పుడో అరిగిపోయేది. కానీ ఆయన రీజనరేట్ అయిపోయింది. సమస్యలు ఎంత తీవ్రంగా వస్తే అంత వేగంగా పనిచేస్తాడు. బంతిని మనం నేలకేసి కొడితే అట్టే ఎగురుద్ది, చిన్న కొడితే కొద్దిగా ఎగురుద్ది, గట్టి కొడితే గట్టిగా. అలా పెద్ద సమస్య వస్తే మీరు చూశారు కదా, మన బెజవాడలో ఫ్లడ్స్ వస్తే నిద్రపోయాడండి మనిషి. అరే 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 అరే, ఏ రాత్రి ఎక్కడి నుంచి ఏ చిన్న కబురు వచ్చి ఇంటెలిజెన్స్ వాడు ఫలానా దగ్గర ప్రాబ్లం ఉందంటే రాత్రి పూట లేచి బయలుదేరి వెళ్ళిపోయేవాడు. ప్రజలు కష్టాల్లో ఉంటే నాకు నిద్ర ఎట్లా వస్తుంది అనేటట్టు ఎలా పనిచేసిండో మహానుభావుడు. కనీసం పది పదిహేను రోజులు ఏ టైంకి పడుకుంటో తెలియదు, ఏ టైంకి లేచిండో తెలియదు, ఏమి తిన్నాడో తెలియకుండా పనిచేసిండో. అది ఆయనకి ప్రజల పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్. రెండు, అపోజిషన్లో ఉన్న అధికారంలో నిరంతరం ప్రజల సమస్యల గురించే మాట్లాడతాడు. ఉదయం అనుకున్న టైంకి వస్తే మళ్ళా రాత్రి అనుకున్న టైంకే ఇంట్లోకి వెళ్తాడు. ఈ మధ్యలో ఒక్క నిమిషం ఖాళీకి మనిషి ఉండడు. షెడ్యూల్ ప్రకారం పనిచేస్తూనే ఉంటాడు.